మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపల్ మేకల వెంకటేష్ ఫంక్షన్ హాల్ బౌదూర్పల్లిలో నిర్వహించిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గౌతమ్ మాట్లాడుతూ రైతులకు భూభారతి చట్టం రైతులకు అనుగుణంగా ఉంటుందని అన్నారు. భూభారతి చట్టంపై కొన్ని అంశాలను వివరిస్తూ ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డులను రాష్ట్ర ప్రభుత్వం భూభారతి పేరుతో తీసుకురావడం జరిగిందన్నారు. రికార్డులలో తప్పుల సవరణకు వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ అండ్ మ్యూటేషన్, పట్టాదారు పాసు పుస్తకాలు, అప్పీల్ వ్యవస్థ, పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులను పరిష్కారానికి భూభారతి తోడ్పడుతుందని తదితర అంశాలపై వివరిస్తూ రైతులకు ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.
భూభారతి చట్టం మరియు రూల్స్ మీద అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకి, గౌరవ ప్రజాప్రతినిధులకి, రైతు నాయకులకి, రైతులకి, మరియు పత్రికా మిత్రులకి, మరియు ఇక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్కి, వచ్చిన వాళ్ళందరికీ కూడా, గ్రీవెన్సెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. మనకి ఇప్పుడు చాలా ఇష్యూస్ అంటే ఆల్రెడీ చట్టం గురించి, రూల్స్ గురించి మనకి ఇందాక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో చెప్పారు, ఆర్డీఓ గారు చెప్పారు, జేసీ గారు కూడా చెప్పారు. కాబట్టి చట్టం గురించి, రూల్స్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ చాలా నేను అన్ని మండలాల్లో చెప్తున్నారు. ఇక్కడ కూడా ప్రత్యేకించి కొన్ని స్పెసిఫిక్ ఇష్యూలు చెప్పినారు. ఒక్కొక్కరికి ఒక ఇద్దరు ముగ్గురికి వాళ్ళ ఇండివిజువల్ ఇష్యూలు చెప్పినారు. వాటిని ఆర్డీఓ గారు ప్రత్యేకించి పరిశీలిస్తారు ఇక్కడ ఇచ్చిన అప్లికేషన్ని. అలానే కొన్ని కామన్ ఇష్యూస్, ఎక్కువ మంది రైతులకి సంబంధించిన, ఎక్కువ మంది భూ సమస్యలకు సంబంధించిన ఇష్యూలు కూడా చెప్పారు. దాంట్లో ఒకటి ప్రత్యేకించి ఒక అంశం చెప్పారు. ఆ జేసీ గారు కూడా ఇప్పుడే క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు మీ అందరికీ. ఏంటి అంటే మిగతా చట్టాలు, మిగతా భూముల విషయాలకి ఈ చట్టాలకి ఏంటి సంబంధం? భూదాన్ చట్టం కానీ, ఇనాం చట్టం కానీ, పిఓటి యాక్ట్ కానీ, ఇంకా వేరే చట్టాలు మనకి రెవెన్యూలో మొత్తం మొత్తం లెక్కేసుకుంటే 20-25 చట్టాల వరకు ఉండొచ్చు రెవెన్యూ చట్టాలు. సో ఇంత అర్థం చేసుకోవటం ఎవరికైనా కష్టమే. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు కూడా ఇన్ని చట్టాల మీద అవగాహన, ఎక్స్పర్టైజ్ రావటం అనేది చాలా కష్టము. సో దానికి ఈ భూభారతి చట్టం అనేది ఇది స్టార్టింగ్ పాయింట్. మనకి ఇంతకుముందు ఆర్ఓఆర్ చట్టం ఉండేది, తర్వాత ధరణి చట్టం వచ్చింది. ఆ ధరణి చట్టంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతులు కట్టేసినట్టు, లేకపోతే రైతులకు కూడా ఆప్షన్ లేకుండా ఏమన్నా ఉన్నా సివిల్ కోర్టుకు పోండి అనే ధోరణి ధరణి చట్టంలో ఉంది. కాబట్టి దాన్ని ముందుగా ఆ ప్రాబ్లమ్ క్లియర్ చేయాలనే ఉద్దేశంతో మనకి భూభారతి చట్టము, రూల్స్ వచ్చినాయి. దీంట్లో ఏంటి అంటే ధరణి చట్టంలో సాల్వ్ కాని ఇష్యూలన్నింటినీ కూడా సాల్వ్ చేయడానికి మనకు భూభారతి చట్టం వచ్చింది. దానికి ఇది స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. మనం ఇప్పుడు అవగాహన సదస్సు మాత్రమే పెడుతున్నాము. ఇది వన్స్ వచ్చింది. ఇది కాకుండా మిగతా చట్టాల్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇనాం చట్టం కానీ, టెనెన్సీ చట్టం కానీ, భూదాన్ చట్టం ద్వారా దాంట్లో కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ఇచ్చిన సలహాని తప్పనిసరిగా ఇప్పుడే జేసీ గారు అన్నట్టు రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో అధికారులకు, అనధికారులందరికీ ఒక సదస్సు నిర్వహిస్తామని మొన్న మేడ్చల్ వచ్చినప్పుడు గౌరవ రెవెన్యూ మంత్రి గారు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఆ సదస్సులో కంపల్సరీగా కూడా మీరు ఇచ్చిన సలహాని తప్పనిసరిగా మేము కూడా మీ తరపున నేను కూడా చెప్తాను. I'm sure మీ రైతు నాయకులను కూడా పిలుస్తారు, వాళ్ళు కూడా చెప్తారు. ఏంటంటే ఈ చట్టాలన్నింటినీ క్రోడీకరించి ఒక యూనిఫామ్ చట్టం తీసుకురావడం అనేది. ఇన్ని చట్టాలు ఉంటే ఇన్ని చట్టాలు రాసుకుంటేనే బుక్ ఇంత లావు అవుతుంది, అది చదివి అర్థం చేసుకోవడానికి మన జీవితకాలం మొత్తం అయిపోయేట్లు ఉంది. కాబట్టి వీటన్నిటిని కలిపి ఒకటే చోట ప్రజలందరికీ అర్థమయ్యేట్టు ఒక సింగిల్ చట్టం తీసుకురావడం అనేది కూడా మంచి సలహానే. దాన్ని సింగిల్ రెవెన్యూ కోడ్ ఎట్లా తీసుకురావచ్చు అనేది ఆల్రెడీ గౌరవ రెవెన్యూ మంత్రి గారు ఈ విషయంలో ఆలోచన చేయడం జరిగింది, కొంచెం వర్క్ కూడా చేయడం జరిగింది. ఫర్దర్ ఎట్లా చేయడం అనేది కూడా మీ తరపున రాష్ట్ర స్థాయి సదస్సులో కంపల్సరీగా చెప్తాము. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచించి వచ్చే కొద్ది కాలంలోనే సింగిల్ రెవెన్యూ చట్టం తీసుకురావడానికి కూడా తప్పనిసరిగా కృషి చేస్తుంది. రెండవది ఇండివిజువల్ సమస్యలు చెప్పారు. ఇండివిజువల్ సమస్యల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే మా ప్రత్యేకించి ఇందాక ఏడుస్తూ కూడా చెప్పారు ఒకళ్ళిద్దరు ఏంటి అంటే మేము భూమి కొన్నాము కానీ మా భూమిని వేరే వాళ్ళకి రాశారు, లేదా మా భూమిలో ప్రాబ్లం ఉన్నాయి. ధరణి చట్టంలో వాళ్ళు ఎవరు కూడా అప్పీల్ చేసుకోవడానికి ఏమాత్రం అవకాశం లేదు, డైరెక్ట్ పోతే సివిల్ కోర్టు పోవడమే. కానీ భూభారతి చట్టంలో రూల్స్ ప్రకారము ప్రతి ఒక్క గ్రీవెన్స్ కూడా క్లియర్గా ఆర్డీఓ స్థాయిలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ పెట్టుకున్న అప్లికేషన్ కంపల్సరీగా అది భూభారతి చాలా ప్రాబ్లంలు కంపల్సరీగా భూభారతిలో సాల్వ్ అయ్యే ఉంటాయి 90-95%. వాటన్నిటిని కూడా విత్ ఇన్ 7 డేస్లో సాల్వ్ చేసేట్టు ఆర్డీఓకి అధికారాలు ఇవ్వటం జరిగింది చట్టము రూల్స్లో. ఆర్డీఓ కొన్ని, కలెక్టర్ స్థాయిలో కొన్ని ఇవ్వటం జరిగింది. సో మనం రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినప్పుడు అప్లికేషన్ తీసుకొని తప్పనిసరిగా ఆ ప్రాబ్లమ్లన్నీ సాల్వ్ చేస్తాం. ఇవి కాకుండా కొన్ని బ్రాడ్ ఇష్యూలు చెప్పినారు. పర్టికులర్గా గవర్నమెంట్ ల్యాండ్లో ట్యాంకులు పరికి చెరువు ఇష్యూ చెప్పినారు. అట్లనే కుత్బుల్లాపూర్లో మీ అందరికీ కూడా తెలుసు, మన రాష్ట్రంలో లేని గవర్నమెంట్ ల్యాండ్లు అన్నీ కూడా అంతకంటే ఎక్కువ స్థాయి ల్యాండ్లు మనకి పాత కుత్బుల్లాపూర్ మండలంలోనే ఉన్నాయి. సో వాటి ఎంక్రోచ్మెంట్ ఇష్యూలు కూడా చెప్పారు. మనం కూడా గత 1-1.5 ఇయర్లో మనము కొన్ని చోట్ల ఎంక్రోచ్మెంట్ రిమూవల్ కూడా తీయడం జరిగింది. బట్ అది సరిపోవట్లేదని ఈ ఇట్లా ఇంటరాక్షన్ జరిగినప్పుడు కూడా తెలుస్తుంది. కాబట్టి మళ్ళీ ప్రత్యేకించి ఆ గవర్నమెంట్ ల్యాండ్ సర్వే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ప్రత్యేకించి సర్వే చేసి ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్ ఉన్నాయో వాటన్నిటిని తీయడానికి అన్ని ఏజెన్సీస్, ఇది ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటే చేయలేదు. ఓకే, అన్ని departments, revenue department, irrigation department, GHMC urban department, ఇప్పుడు మనకు కొత్తగా ఈ ప్రభుత్వ భూములు ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకే మనకి హైడ్రా కూడా రావడం జరిగింది. సో వారి కోఆర్డినేషన్లో తప్పనిసరిగా ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయో వాటన్నిటిని తీయడం జరుగుతుంది. మనము ఇందాక కొద్దిమంది మీద ల్యాండ్ గ్రాబింగ్ కూడా కొద్దిమంది ల్యాండ్ గ్రాబర్స్ కూడా ఉన్నారన్నారు. వారిని ప్రత్యేకించి పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడానికి తప్పనిసరిగా వచ్చే కొద్ది రోజుల్లోనే చర్యలు తీసుకుంటాము.
నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనము ఈ భూభారతి చట్టము రూల్స్ వచ్చినాయి కాబట్టి ధరణిలో లేని అవకాశాలని ఈ చట్టము రూల్స్ మనకు కల్పించింది. అది లేని అధికారాలను కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకొని మొదటి అర్థం చేసుకోవాలి. దాన్ని యూటిలైజ్ చేసిన తర్వాత దాన్ని యూజ్ చేసుకోవడానికి మీ రెవెన్యూ సదస్సులను అందరినీ కూడా మీ ఊరికి తహసీల్దార్ స్థాయి అధికారి, మీ తహసీల్దార్ కాకపోయినా తహసీల్దార్ స్థాయి అధికారి మీ ఊరికి వస్తారు కాబట్టి ఆ రెవెన్యూ సదస్సులో మీ ప్రాబ్లంలు అక్కడికక్కడే సాల్వ్ అయ్యేట్టు అవగాహన పెంచుకొని సాల్వ్ చేసుకోవాలని ఆశిస్తూ thank you.
అసలు మా పట్టాలు ఉన్నాయి, ధరణి రాకముందు దానిలో పాస్ పుస్తకాలు మా పేర్లు ఉండే, ధరణిలో పేర్లు ఉండే, పాత పానీలో పాత పాస్ పుస్తకాలలో పేర్లు ఉండే. కానీ ధరణి చట్టం వచ్చినాక మా పేర్లు లేవు, అసలు లైన్లో పేర్లు లేవు. నిజమే, వాళ్ళ పేర్లు లేవు. వాటిని నమోదు చేయాలంటే అధికారులు కూడా దానిలో సరైన మాకు ఇన్స్ట్రక్షన్స్ లేకుండే అధికారులకు. పాపం అట్లా మిస్ అయిన పేర్లు గతం నిజంగా అతనికి అసైన్మెంట్ గతంలో జరిగింది, పాత పానీలో పేర్లు ఉన్నాయి, అతనికి దున్నుకుంటున్న పొజిషన్లో ఉన్నాడు, అతను అమ్ముకోలేదు, ఎవరికి అమ్ముకోలేదు. కానీ అలా పేర్లు లావణ భూముల పేర్లు ఎక్కేయాలంటే దానిలో మాకు వెసులుబాటు లేకుండా అధికారులకు. కానీ భూభారతి చట్టంలో అటువంటి వెసులుబాటు ఇచ్చినారు. ఎందుకంటే అధికారులు మీ గ్రామానికి రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేయడానికి వచ్చినప్పుడు మీ సంబంధిత కాగితాలు, పాత కాగితాలు అన్నీ కూడా ఆ భూభారతి చట్టంలో దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆ మీ గ్రామంలో ఎటువంటి మీరు మీ సేవా సెంటర్ పోవాల్సిన అవసరం లేదు. అప్పుడు మీ గ్రామానికి అధికారులు వచ్చినప్పుడు రెవెన్యూ సదస్సులు నిర్వహించినప్పుడు దరఖాస్తు ఫారం కూడా ప్రభుత్వమే ఇస్తుంది మీకు. అందులో ఆ దరఖాస్తు ఫిలప్ చేసి మా గతంలో లావణ పట్టా ఇచ్చినారు, మేము కబ్జాలో ఉన్నాము, మా పేర్లు పానీలో లేవు, ఆ కాగిత సంబంధిత కాగితాలు జత చేసి అధికారులకు ఇచ్చినట్లయితే అధికారులు ఎంక్వైరీ చేసేసి భూభారతి చట్టం ప్రకారంగా మీకు పేర్లు భూభారతి పోర్టల్లో నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకో విషయం చెప్పారు, ఇనాం సర్టిఫికేట్ చెప్పారు. మాకు ఇనాం సర్టిఫికేట్ లేదు, ఇనాం సర్టిఫికేట్ ఉంది, ఏం చేయాలి? టెనాన్సీ సర్టిఫికేట్ ఏం చేయాలి? భూదాన్ ల్యాండ్స్కి ఏం చేయాలి? ఏ చట్టం దానికి అలాగే ఉన్నది. ఈ భూభారతి చట్టం వచ్చినా కానీ ఇనాం ఏదైతే ఓఆర్సీ యాక్ట్ ఉందో 1955 యాక్ట్ ప్రకారంగా దాని చట్టం ప్రకారంగా అది పనిచేస్తుంది. టెనెన్సీ యాక్ట్ ఏ ప్రకారంగా ఉందో ఆ ప్రకారంగా పనిచేస్తుంది. భూదాన్ యాక్ట్ ఏ రకంగా ఉందో ఆ రకంగా నియమ నిబంధనల ప్రకారంగా పనిచేయడం జరుగుతుంది. దాని ప్రావిజన్ దానికి ప్రావిజన్లకు అనుగుణంగా ధరణి పోర్టల్లో ఈ భూభారతి పోర్టల్లో మనం నమోదు చేస్తాం. సపోజ్ ఇనాం ల్యాండ్ ఉంది, అప్పుడు ఇనాం సర్టిఫికేట్ తీసుకోలేదు అతను, ఇప్పుడు కొత్తగా ఆడియో దగ్గర అప్లై చేసి ఇనాం సర్టిఫికేట్ తీసుకుంటాడు. దాన్ని అప్పుడు ఆ ఇనాం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత భూభారతి పోర్టల్లో కోర్టు కేసు మాడ్యూల్లో పెట్టుకున్నట్లయితే మీకు పేరు నమోదైపోతుంది. టెనెన్సీ సర్టిఫికేట్ ఉన్నది మీకు, మరి మాకు భూభారతి పేర్లు రాలేదు, ఇప్పుడు పానీలో పేరు లేదు మీకు, ఆ నమోదు ఆ భూభారతి టెనెన్సీ సర్టిఫికేట్తో అప్లై చేసుకున్నట్లయితే భూభారతి పోర్టల్లో మీ పేరు వచ్చేస్తుంది. సో దానికి అన్నిటి కూడా ప్రభుత్వం ధరణిలో ఉన్న లోటుపాట్లను రైతులకు ఇబ్బంది అవుతుందని గుర్తించి ఈ రైతు ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారు మనకు జనవరి 4 నాడు ఈ భూభారతి చట్టం 2025ను 23 సెక్షన్లతోనే తీసుకురావడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్క దానికి కూడా మనకు ఒక ఏ రకంగా అధికారులకు ఇంతకుముందు ధరణిలో అధికారులకు చేతులు కట్టేసినట్టు ఉండే, కొన్ని చేయాలన్నా రైతులకు ఇప్పుడు కొంతమంది అమ్మ ఏడ్చుకుంటూ వచ్చినది, దాన్ని చేయాలన్నా కానీ మాకు ప్రొవిజన్స్ లేకపోయిన వాళ్ళు అధికారులు చేయలేకపోయినారు. కానీ భూభారతి చట్టంలో దాని ప్రతి ఒక్క దానికి ఏ రకంగా చేయాలి, తహసీల్దార్ స్థాయి అధికారి ఏం చేయాలి, ఆర్డీఓ స్థాయి అధికారి ఏం చేయాలి, కలెక్టర్ గారి స్థాయిలో ఏం చేయాలి, సీసీఎల్ దగ్గర ఏం చేయాలి, అన్నిటికీ కొన్ని ఫ్రేమ్స్ రూల్స్ కూడా దానికి మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి నాడు మనకు రూల్స్ కూడా ప్రభుత్వం లాంచ్ చేసినది. ఆ రూల్స్ ప్రకారంగా చట్టంలో ఉన్న దానికి అనుగుణంగా రైతులకు ఈ చట్టం ద్వారా చాలా మేలు జరుగుతుంది.